అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో తెలియదు. కాలం కలిసొస్తే అదృష్టమే మిమ్మల్ని గాలమేసి పట్టుకుంటుంది అన్నట్లు ఇటీవల కొందరికి లాటరీల్లో కోట్ల రూపాయల జాక్పాట్ తగిలిన సంఘటనలు చాలానే చోటు చేసుకున్నాయి. అదేవిధంగా కొత్త సంవత్సరం వేళ ఓ యువకుడికి అదృష్టం తలుపు తట్టింది. ఓ హోటల్లో కేవలం సింగిల్ బిర్యానీ తిని ఏకంగా లక్షలు విలువ చేసే కారును సొంతం చేసుకున్నాడు. ఆ అదృష్టవంతుడు మరెవరో కాదు, ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి చెందిన రాహుల్ అనే యువకుడు. ఇక ఇది తెలిసిన వారు లక్కంటే నీదే బాసు అంటూ పొగడేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే న్యూ ఇయర్ వేళ తిరుపతికి చెందిన రాహుల్ జాక్పాట్ కొట్టాడు. తిరుపతి నగరంలోని రోబో హోటల్లో నిర్వహించిన లక్కీ డ్రాలో ఏకంగా ఏడు లక్షలు విలువ చేసే నిసాన్ మ్యాగ్నెట్ కార్ను ఉచితంగా పొందాడు. ఒక్క బిర్యానీ తిని లక్షలు విలువ చేసే కారును గెలుచుకున్నాడు ఈ లక్కీ మ్యాన్. కాగా గత సెప్టెంబర్ నెలలో రోబో హోటల్ కస్టమర్లను ఆకర్షించేందుకు వినూత్నంగా ఆలోచించి ఓ స్కీమ్ను తీసుకొచ్చింది. హోటల్లో బిర్యానీ తిన్న ప్రతి ఒక్కరికి కూపన్ అందజేసింది. లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి విలువైన బహుమతులను ప్రకటించింది హోటల్ యాజమాన్యం. కాగా స్కీమ్ ప్రారంభమైనప్పటి నుంచి సుమారు ఇరవై వేలకు పైగా కూపన్లు జమయ్యాయి. అయితే నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఆదివారం రాత్రి హోటల్ అధినేత భరత్ కుమార్ రెడ్డి, నీలిమ దంపతులు హోటల్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో ఈ లక్కీ డ్రాను నిర్వహించారు. ఈ లక్కీ డ్రాలో తిరుపతికి చెందిన రాహుల్ అనే యువకుడిని అదృష్టం వరించింది. ఈ లక్కీ డ్రాలో అతడు విజేతగా నిలిచాడు. రాహుల్ కు ఏడు లక్షలు విలువ చేసే నిసాన్ మ్యాగ్నెట్ కారు ఉచితంగా లభించింది. రోబో హోటల్ యాజమాన్యం స్వయంగా రాహుల్ కు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపి రాహుల్ కు కారును అందజేసింది.